నువ్వు కష్టంగా ఉంది అత్యవసరం అంటేనే కదా ఇచ్చాను డబ్బు ఎంతైనా సరే అమౌంట్ ఎంతైనా సరే నా కష్టార్జితమే కదా అది నా డబ్బే కదా అది ఆ డబ్బులు తీసుకునేటప్పుడు ఉన్న వినయం బాధ సౌమ్యం ఇవన్నీ తిరిగి ఇచ్చేటప్పుడు కోపం చిరాకు లెక్కలేంతను ఇలా ఎందుకు మారిపోతాయి ఏదో అవసరంలో ఉన్నావనే కదా నా స్వార్జితం నా ఇంట్లోనో నా పిల్లలకో ఖర్చు పెట్టుకోకుండా నీకు ఇచ్చింది ఈ రోజు నాకు కష్టం వచ్చి నాకు అవసరం అయ్యి నా డబ్బులు నేను అడిగితే ఈరోజు నేను మనసు లేని వాడిని అయిపోతున్నాను నేను కష్టపెట్టేవాడిని అయిపోతున్నాను నేను ఇబ్బందులు పెట్టేవాడిని అయిపోతున్నాను నేను ఒక దుర్మార్గుణి అయిపోతున్నాను అర్థం చేసుకోలేని దుర్మార్గు అయిపోతున్నాను కదా నీకు ఈ అప్పు చేబదులు అనేటివి మనకు అత్యవసరాల నుంచి కాపాడే సంజీవిని లాంటివి అలాంటి అప్పిచ్చేవాడు వైద్యుడు అంటారు కదా ఈరోజు నీకు ఆ నొప్పి తగ్గిపోయింది కదా అని ఆ వైద్యుడే రాక్షసుడయ్యాడు ఆ సంజీవినే నీకు విషమైంది కదా ఒక పక్క ఫ్రాడ్ యాప్లు పెట్టి అమితమైన వడ్డీలు వసూలు చేస్తూ ఇవ్వకపోతే టార్చర్ పెడుతూ ఇన్ని చేస్తున్న జనాలున్న రోజుల్లో నిన్ను నమ్మి ఏ తాకట్టు లేకుండా అవసరం ఉంది కదా అని అప్పించి నేను నేను అమ్మాయికుండి కదా ఆ రోజు నువ్వు కష్టానికి కార్చింది అసలైన కన్నీరా లేకపోతే అవసరం తీరడానికి కార్చిన ముసలి కన్నీరో నాకు తెలియదు కానీ ఈ రోజు నిజమైన అవసరం ఉన్న ఒకరికి అప్పివ్వాలంటే నాకు నమ్మకం కుదరడం లేదు ధైర్యం చేయలేకపోతున్నాను వాళ్ళ అవసరం తీరలేకపోవడానికి కూడా నువ్వే కారణం అది గుర్తుపెట్టుకో అవసరాన్ని ఎవరన్నా వచ్చినప్పుడు అప్పు ఇవ్వడంలో తప్పు లేదు కానీ అది ఎవరికి ఇస్తున్నాము వాళ్ళకి అర్హత ఉందా లేదా అనేది ఆలోచించుకోవాలి తర్వాత మనం కూడా కొన్ని రూల్స్ లాగా పెట్టుకోవాలి ఎవరికన్నా చేబదులు ఇచ్చే ముందు నెంబర్ వన్ నువ్వు ఎవరికైనా సాయంగా డబ్బులు ఇచ్చేటప్పుడు అది అప్పు కావచ్చు చేబదులు కావచ్చు ఒకవేళ ఆ డబ్బు తిరిగి రాకపోయినా నీకేం కాదు అవతల వాళ్ళు బాగుంటే పర్లేదు బాగుంటే చాలు అనుకుంటే ఇద్దాం అలా కాకుండా ఆ రిలేషన్ కంటే నీకు డబ్బే ఇంపార్టెంట్ అనుకుంటే మాత్రం బెటర్ నాట్ రిస్క్ ఇట్ నెంబర్ టూ ఆ ఇచ్చే మొత్తం మనకు తలక మించింది కాకుండా అయ్యేటట్లుగా చూసుకుందాం నెంబర్ త్రీ ఇచ్చే ముందే వాళ్ళ అవసరాలు ముఖ్యమా మన అవసరాలు ముఖ్యమా ఒక్కసారి బేరీజి వేసుకుందాం ఎందుకంటే పక్క రోడికి పక్కోడికి తినిపించడానికి మన ఇంట్లో వాళ్ళని పస్తు పెట్టకూడదు కదా లోకం పోకడే అలా ఉంది ఎంతటి స్వార్థం ఎంతటి కుసంస్కారం ఇది ఎంతటి నీచము నీకు రుణమిచ్చునాడు నేను మిత్రుడనా ఆప్తుడనా దేవుడనా అది తిరిగి అడిగిన నాడు నేను రాక్షసుడనా దైత్యుడనా దానవుడనా ఎంతటి స్వార్థం ఇది ఎంతటి కుసంస్కారం ఇది ఎంతటి నీచము నా నమ్మకం చాలా విలువైంది అది అర్హత లేని నీళ్ళలాంటి లాంటి వృధా చేయదలుచుకోలేదు అందరం గుర్తుపెట్టుకుందాం నేస్తమా హింద్